హలో అండి, ఎంతో టేస్టీగా ఉండే పెసర్లతో bun dosa చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పఫీగా ఎంత బాగుందో, హెల్దీ కూడా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా బన్ దోశలు చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి పెసర్లతో bun dosa ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, 10 నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా అయితే తినేస్తారంటాం అనమాట. హెల్దీ రెసిపీ కూడా. అది ఏంటో తెలుసా? పెసర్లతో అయితే bun dosa చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మరి పెసర్లతో bun dosa ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇన్స్టెంట్గా ఈ రెసిపీని అయితే చేసేసుకోవచ్చు. bun dosa అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పెసర్లతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక కప్పు పెసర్లు అయితే తీసుకున్నాను నేనైతే. చిన్న కప్పు మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసేసుకోవాలి. పెసర్లు వచ్చేసి ఇలా ఈ విధంగా ఒక కప్పు అయితే వేసుకున్నాను. అలాగే ఒక కప్పు పెసర్లు అయితే తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను అండి. లేదు అంటే ఒక 2 స్పూన్లు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఒక కప్పు పెసర్లు, హాఫ్ కప్పు బియ్యం అయితే రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను అండి. ఈ విధంగా వీటిని కూడా వేసేసుకుందాము. మీరు కావాలంటే ఒక పొద్దున్న 4 గంటలైనా నానబెట్టేసుకోవచ్చు. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేసి నైట్ నానేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు ఒక 2 స్పూన్లన్నీ వేసుకుందాము. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళు వేసుకొని కడుక్కుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా బాగా కడిగేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇప్పుడు ఇలా మంచి వాటర్ అనేది వేసేసుకొని నేను నైట్ అంతా కూడా నానబెట్టేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని మూత పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూద్దామండి. ఇంకా మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, మనకు పెసర్లు, బియ్యము, మినప్పప్పు అన్నీ కూడా నానిపోయాయి చూసారు కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి మనము అవి నానబెట్టుకున్న పెసర్లు అవన్నీ కూడా వేసేసుకోవాలి. మీకు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు అయితే పట్టుకోవాలి అండి. ఇలా ఈ విధంగా. ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది వేసుకొని కొంచెం బరక బరకగా మిక్సీ అయితే పట్టేసుకుందాము.
ఇంకా ఇలా పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి పిండి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా పట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉన్నాయి, ఇంకా ఇవి కూడా పట్టేసుకుందాము. ఇంకా మిగతాది కూడా పట్టేసుకున్నాను చూడండి. ఇలా ఈ విధంగా మొత్తం పట్టేసుకున్న తర్వాత ఇలా ఇంకా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే కొంచెం క్యారెట్ తురుము, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ విధంగా వేసుకుంటే. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, ఇలా ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, వంట సోడా ఏది కూడా అవసరం లేదు. అలాగే కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 2 స్పూన్లన్నీ అటుకులు అయితే నానబెట్టేసుకున్నానండి. మీరు కావాలంటే నానబెట్టుకుని మిక్సీ పట్టుకునేటప్పుడు అందులోకైనా వేసుకోవచ్చు. ఇలాగే వేసుకుంటే కొంచెం అక్కడక్కడ తగులుతూ బాగా కనిపిస్తుంది అనమాట. ఇలా కొంచెం చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకే వేసేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ పట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం కలిసేలాగా. చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ, టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్ అలా కూడా చేసి ఇవ్వచ్చు. ఒక కప్పు పెసర్లతో ఇలా కొత్తగా వెరైటీగా చేసుకోండి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి మొత్తం కలిసేలాగా. ఇలా ఈ విధంగా బాగా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు చట్నీ అయితే చేసేసుకుందాం. చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడైతే చట్నీకి అయితే పెట్టేస్తున్నానండి. ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఇందులో ఒక టమోటా చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే మామూలు ఎప్పుడు చేసే చట్నీ చేస్తున్నాను అనమాట. ఇలా సిమ్లో పెట్టుకుని వేయించేసుకుందాము. ఇలా వేయించుకున్న పల్లీలన్నీ ఇంకొక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను చూడండి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకుని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి అండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం మగ్గించుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి అండి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత కొన్ని పప్పులు అలాగే మనం వేయించుకున్న పల్లీలు అయితే వేసుకున్నాను మిక్సీ జార్లోకి. అలాగే మనం మగ్గించి పెట్టుకున్న పచ్చిమిర్చి, చింతపండు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
ఇలా మీరు గట్టి కావాలనుకుంటే గట్టిగా, లేదా ఇలానే పల్చగా కావాలంటే ఇలాగైనా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. ఇంకా చట్నీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా తిరువాత కూడా పెట్టేశాను, చట్నీ అయితే రెడీ అయిందండి. ఇంకా ఈ లోపు మనకు అది కూడా నాను ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉంటుంది. మనం వంట సోడా ఏది కూడా వేయలేదనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు తిరువాత లాంటి ఇట్లా చిన్న కడాయి అయితే పెట్టేసుకుని ఇందులోకి కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాము. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత ఈ పిండిని అయితే వేసుకోవాలి మనము. ఇలా పిండిని అయితే ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు ఒక గరిట పిండిని అయితే తీసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకోవాలి అండి. ఒక గరిట వేసుకున్నాను నేనైతే. ఇలా సిమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. మీరు కొంచెం ఆయిల్ తగ్గించైనా వేసుకోవచ్చు కావాలి అంటే. ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి చూడండి. ఇలా ఇంకో సైడ్ ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పుకొని నిదానంగా కాల్చుకోవాలి సిమ్లో పెట్టుకొని. సిమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవచ్చండి. హైలో పెట్టుకున్నామంటే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది, లోపల సరిగా కాలదనమాట. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి చూడండి. చూసారు కదా ఎంత బాగా కాలిందో. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా కొంచెం బాగా కాలినండి తిప్పుకున్నాను అనమాట. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పెసర్లతో bun dosa అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఇందాక ఎక్కువ వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా అయితే వేసాను. ఇంకా సేమ్ ఇందాక ఎలా వేసుకున్నామో పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక గరిట పిండిని అయితే వేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి అండి. ఇంకా ఇది కూడా అలాగే ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకా ఒక సైడ్ ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే చూడండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా చూసారు కదా ఎంత బాగుందో, మనం వంట సోడా వేయకుండా ఎంత పఫీగా వచ్చిందో. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పెసర్లతో bun dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఒక గరిటె పిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి, మరి ఎక్కువ లేకుండా. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇంకా అన్ని bun దోశలు కూడా ఇలాగే వేసేసుకొని ఇంక ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా అన్ని bun దోశలు కూడా రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఇప్పుడు ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చట్నీ చేసుకున్నాం కదా, అందులోకి అయితే చూద్దాం. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే bun దోశలు చాలా అంటే చాలా మెత్తగా, చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కాలుంటుంది. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు అనమాట. ఇప్పుడు టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను.
చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి పెసర్లతో ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, సూపర్ ఉంది టేస్ట్ మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసర్లతో bun dosa ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.